హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారా అండి? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు శుక్రవారం కదా, ఈ వాకిలైతే కొద్దిగా అలంకరణ చేయాలి. ముగ్గులు ముగ్గులైతే ఎప్పుడు వేసుకుంటాం అనుకోండి. శుక్రవారం ఇంకా మంగళవారం కొద్దిగా ప్రత్యేకంగా అయితే వాకిలి అలంకరించాలండి. అలాగే కొద్దిగా ప్రత్యేకంగా పూజ కూడా చేసుకోవాలి. ఇంకా ఈ ముగ్గుల్లో పసుపు కుంకాలు వేసేసి పెందలాడే ఈరోజైతే పెందలాడే పూజ చేస్తాను. పెందలాడే పని అయిపోయిందండి. కొంచెం పెందలాడైతే లేసాను. నాకు మెలకువ రాదేమో అని చెప్పి అలారం పెట్టుకుని మరీ లేసాను. ఒక్కొక్కసారి అయితే తెల్లారిపోతుంది. తెల్లారిపోయిన తర్వాత నాకే ఏంటా ఇప్పుడు లేసాను, ఇంత బద్ధకంగా లేసాను ఏంటా అనిపిస్తుంది. ఓకే అండి, కొద్దిగా పెందలాడైతే అయిపోయింది నాకు ఈరోజు పూజ. నేను ఇంకా ఇప్పుడైతే టిఫిన్ తినేసి వర్క్ అయితే స్టార్ట్ చేసేయాలి. ఇగో రాత్రి అయితే ఈ డిజైన్ వేసానండి. ఇది గోల్డ్ కలర్ పైన గోల్డ్ కలర్ పైన వేసాను. అంటే ఈ కలర్స్ ఈ కలర్స్ అన్నీ కూడా శారీస్ ఉన్నాయంట. కస్టమర్కి ఒకటే బ్లౌజ్ అయితే రెడీ చేయమన్నారండి. శారీస్ తీసుకొచ్చి థ్రెడ్స్ అయితే సెలక్షన్ చేసుకున్నారు. ఇంకా ఈ డిజైన్ సెలక్షన్ చేసుకున్నారు. ఈ డిజైన్ అయితే రాత్రి వేసాను. అలాగే ఇంకొక డిజైన్ కూడా వేసాను. అలాగే ఒక బ్లౌజ్ కూడా కుట్టాను. మల్టీ కలర్లో ఉందండి డిజైను, బాగుంది కదా. ఫోర్ కలర్స్ వేసాను మొత్తం. Blue colour, blue, sky blue, navy blue, pink, green, dark green, ఈ ఫోర్ కలర్స్తో వేసానండి. బాగుంది కదా. ఇంకా ఇక్కడికి వచ్చేస్తే ఈ మిషన్ మీదకి వచ్చేస్తే ఇదిగో ఈ బ్లౌజ్ కుట్టానండి రాత్ర. ఇది ఇప్పుడు ఇద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. స్కూల్లో టీచర్ గారిది ఇచ్చి పంపిద్దాం అనుకున్నాను పిల్లలు వెళ్ళేటప్పుడు, కానీ మర్చిపోయాను. దీన్ని అయితే ఇలా డిజైన్ చేశాను సింపుల్గా. శారీ అయితే ఈ ఏం కలర్ అంటే ఇది లైట్గా గోల్డ్ కలర్ అని చెప్పొచ్చు. అది ఒక గోల్డ్ అండి, అది ఒక టైప్లో ఉంది గోల్డ్. ఇగో మానుగాయ అంటారు కదా, మానుగాయ కలర్. ఇంకా దాని మీద ఏమో బార్డర్ ఉంది, గోల్డ్ కలర్ బార్డర్. దీన్ని ఇలా డిజైన్ సింపుల్గా డిజైన్ చేసి బ్లౌజ్ కూడా నేనే కుట్టేశానండి. ఇంకా ఈరోజు వేయాల్సినవి అయితే ఉన్నాయి, కానీ ఇంకా కస్టమర్ అయితే డిజైన్ సెలెక్షన్ చేసుకోలేదు. సింపుల్ కొన్ని ఉన్నాయి ఈ లోపు అవి వేసేస్తాను. అలాగే నిన్న ఒక బ్లౌజు డిజైన్ చేశాను, అది కూడా చూపిస్తాను. ఇందులో ఉంది. కస్టమర్ ఈరోజు వస్తానన్నారు, తీసుకెళ్తానన్నారు, అందుకే సర్దేశాను. ఇది పింక్ పింక్ కలర్ అండి శారీ.
ఈ డిజైన్ వేసా, పింకు సిల్వర్ కలిపి ఈ డిజైన్ వేసా. బాగుంది కదా సింపుల్గా. ఇది కూడా తక్కువ కాస్టే, అంత ఎక్కువ కాస్ట్ ఏం కాదు. దీని కాస్ట్ అయితే ఆరు వందల యాభై రూపాయలండి. ఓకేనా? ఇది దీన్ని దీన్ని పక్కన పెట్టేసి ఇవి హ్యాండ్స్ అండి. బాగున్నాయి కదా, కనిపించదేమో అన్నారు కస్టమరు. ఎందుకు కనిపించదండి, మనకి కాంట్రాస్ట్ కలర్ వచ్చినప్పుడు ఖచ్చితంగా కనిపిస్తుంది. బార్డర్ మీద వేసుకోవద్దు అనే సందేహం అయితే అవసరం లేదు. వేసుకోవాలా వద్దా అనే సందేహం అవసరం లే, ఖచ్చితంగా డిజైన్ అయితే కనిపిస్తుంది. కనిపించకపోతే నేనే చెప్తానండి. ఓకేనా? ఇప్పుడైతే ఈ శారీస్ ఉన్నాయి కానీ వీటి మీదకైతే డిజైన్ అయితే సెలక్షన్ చేసుకోలేదు. నేనే అడగాలి, ఇప్పుడు ఫోన్ చేసి అడుగుతాను. ఇది red colour sari, red colour border, red colour blouse. Sari అయితే మాత్రం ఇలా లైట్ కలర్ వచ్చింది, గులాం కలర్ అంటారు కదా, ఆ కలర్ ఉంది. దీనికి ప్లెయిన్ బ్లౌజు ప్లెయినే కాబట్టి ఆటోమేటిక్గా డిజైన్ కూడా బాగానే ఉంటుంది వేసిన తర్వాత. ఇది ఒక శారీ అండి. దీనికి కూడా ఇది కూడా పంపించారు కానీ డిజైన్ అయితే సెలక్షన్ చేసుకోలేదు. ఇది ఇది కూడా ఈరోజు ఈరోజు సెలక్షన్ చేసుకుంటే ఈరోజు, లేదంటే రేపైనా వేయాలి. ఇంకొక రెండు బ్లౌజులు ఉన్నాయి, రెండు డ్రెస్సులు ఉన్నాయి, కుట్టేసుకుంటాను. ఈలోపు ఈ వర్క్ అయితే సెలక్షన్ చేసుకుంటే చేస్తాను, లేదంటే రేపు వేసుకోవడమే. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.